కొండా లక్ష్మణ్ బాపూజీ మహనీయుడని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. వారి చరిత్ర, ఆలోచన, పోరాటం భావితరాలకు స్ఫూర్తి అని చెప్పారు. కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని పూలమాలలు నివాళులర్పించారు. తొంభై ఏడేళ్ల వయసులో ఢిల్లీ చలిలో దీక్ష చేశారన్నారు. మొదటిసారి సైకిల్ పాదయాత్ర చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. తనకు ఆస్తులు ముఖ్యం కాదని భావించి సొంత ఆస్తులు తెలంగాణ కోసం ధారదత్తం చేసిన గొప్ప వ్యక్తి అన్నారు. నిజాంకు వ్యతిరేకంగా బాంబు దాడికి ప్రణాళికలు రచించిన ధైర్యశాలి కొండా లక్ష్మణ్ బాపూజీ అని కరీంనగర్లో బండి సంజయ్ గుర్తు చేశారు. జీఎస్టీ సంస్కరణలు పేదలకు ఉపయోగపడాలని షాపు యజమానులకు కూడా కలవటం, అవేర్నెస్ కోసం కార్యక్రమాలు చేయడం జరుగుతోందని తెలిపారు.
ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి మహనీయుడు, చేనేత సహకారోద్యమ నేత, వాళ్ళ చేనేతతో పాటు కుల వృత్తుల యొక్క కంచంలో అన్నం ఎక్కువ అన్నం ఎత్తుకున్నటువంటి మారినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వారి యొక్క పదమూడవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారికి నివాళులర్పిస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిజంగా భావితరాలకు ఒక స్ఫూర్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. గతంలో అనేక మంది ఉద్యమకారుల చరిత్రను చదువుకున్నాం తప్ప పూర్ణ తరం కల్లారా చూడలేకపోయినాం. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ వారి యొక్క చరిత్రను ఇప్పుడున్న తరం చూసిరు. వారి యొక్క కమిట్మెంట్, ఒక క్రమశిక్షణ, వారి యొక్క ఆవేశం, వారి యొక్క ఆలోచన, వారి యొక్క పౌరుషాన్ని చూసినటువంటి తరం ఈ తరం. ఎందుకంటే అంత వయసులో ఎనభై ఎనభై ఐదేళ్ల వయసులో కూడా, తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా తెలంగాణ ఉద్యమం ఏర్పాటుకు సంబంధించి ఢిల్లీలో ఆ చలిలో దీక్ష చేసినటువంటి గొప్ప వ్యక్తి. కామన్ గా ఢిల్లీలో చలికాలం అంటే హీటర్లు వేసుకుంటారు, రగ్గులు కప్పుకుంటారు, తెల్లారిసరికి రగ్గులు పరిచయం అవుతాయి, హీటర్లు పనిచేయి. అటువంటి చలిలో తొంభై ఏడు సంవత్సరాల కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ చలిలో దీక్ష చేశారంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఏర్పాటు కోసం వారి యొక్క కమిట్మెంట్ ఎంతో మనం గుర్తించాలి. ఆయన యొక్క సొంత ఇంటినే ఆఫీస్ గా మార్చి దారాదత్తం చేసినటువంటి గొప్ప వ్యక్తి, త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. నాకు ఆస్తిపాస్తులు ముఖ్యం కాదు, నాకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ముఖ్యమని చెప్పి భావించినటువంటి గొప్ప వీరుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. నిజాం నిజాము రాజును అంతమొందిస్తే తప్ప హైదరాబాద్ సంస్థానానికి విముక్తి లభించదని భావించి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మీద బాంబు దాడికి పూర్తి రూపకర్త, ప్లాన్ ప్లాన్ చేసినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అంత ధైర్యంతో నా తెలంగాణ నాకు కావాలి, హైదరాబాద్ సంస్థానానికి విలీనం కావాలని ఆ రోజుల్లో, దాంతో పాటు స్వాతంత్ర్య ఉద్యమంలో కూడా అనేక సందర్భాల్లో జైలు పోయి గాంధీజీ మాదిరిగా టోపు పెట్టుకుని ఉద్యమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. కాబట్టి మన నిజాం రాజును అంతమొందించాలని చెప్పి భావించి మీర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మీద బాంబు దాడికి ప్లాన్ రచించినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అటువంటి యొక్క మహనీయుడు వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందు వాల్సిన అవసరం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి యొక్క వీరుల యొక్క చరిత్ర, త్యాగదనుల యొక్క చరిత్రను రాబోయే తరాలకు అందించడానికి పక్కా ప్లాన్ చేయాలని చెప్పి దాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.